కామారెడ్డి ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ సైన్స్ అటానమస్ కళాశాల బాటనీ వృక్షశాస్త్రం మరియు ఫారెస్ట్ విభాగం ఆధ్వర్యంలో బీఎస్సీ విద్యార్థులకు శనివారం క్షేత్ర పర్యటన నిర్వహించబడింది. క్షేత్ర పర్యటనలో భాగంగా 85 మంది విద్యార్థులు, 6 మంది అధ్యాపకులు మంచిప్ప అడవి ప్రాంతంలో విహరించి అక్కడ ఉన్న జీవ వైవిధ్యాన్ని తెలుసుకున్నారు. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ శ్రీ రమేష్ మరియు శ్రీధర్ రావు, ముబసీర్ స్రవంతి మరియు వారి బృందం విద్యార్థులకు ఆ ప్రాంతంలో సంచరించే వన్యమృగాలు, వివిధ రకాలైనటువంటి వన్యజాతి మొక్కల గురించి సవివరంగా వివరించారు. కామారెడ్డి ఎఫ్డిఓ శ్రీరామకృష్ణ విద్యార్థులు తెలుసుకున్న విషయాలకు తిరిగి పునఃసమీక్ష నుంచి వారి భవిష్యత్తులో ఫారెస్ట్ విభాగం నందు గల అనేక అవకాశాలను గురించి వివరించారు. అందులో నివసించే జీవజాతులను రక్షించడం ప్రతి పౌరుడి కర్తవ్యమని, ప్రతి విద్యార్థి స్థానిక అడవులలో ఉండే వివిధ జీవజాతులను వాటి జీవన విధానాన్ని గురించి తెలుసుకొని వాటిని సంరక్షించే విధానాలను ఇతరులకు తెలియజేయాలని పేర్కొన్నారు.
అప్రాక్సిమేట్లీ 2.5 ఎకర్స్ అంటే 6 ఎకరాల 1900 ఇంటూ 2.5, ఆ విధంగా ఎకర్స్లో చెప్పాలంటే ఈ విధంగా ఈ రిజర్వ్ ఫారెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ మంచిప్ప రిజర్వ్ ఫారెస్ట్లో చాలా రకాల, అంటే మనం ఉన్న ఫారెస్ట్ అనేది ఏ టైప్, మన తెలంగాణలో మ్యాక్సిమంగా ఏ టైప్ ఫారెస్ట్ ఉంటుంది? మనం ఫారెస్ట్ స్టూడెంట్సే కదా, డెసిడియస్ ఫారెస్ట్ అంటే మనము టెంపరేట్ జోన్లో ఉన్నాం కాబట్టి మనది డెసిడియస్ ఫారెస్ట్. కాబట్టి ఈ మంచిప్ప రిజర్వ్ ఫారెస్ట్ ఎన్నో సంవత్సరాల నుంచి మెయింటైన్ చేయడం జరుగుతుంది మన డిపార్ట్మెంట్ పరంగా. ఈ విధంగా అయితే మనకు ఈ మధ్యలో ఏం జరిగిందంటే ఆఫ్టర్ ఫారెస్ట్ రిజువినేషన్ ప్లాన్, దాంట్లో భాగంగా మనం చాలా యాక్టివిటీస్ తీసుకోవడం జరిగింది. ఈ మంచిప్ప రిజర్వ్ ఫారెస్ట్ని టోటల్ సాచ్యురేషన్ చేయడం జరిగింది.